రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన వాట్సాప్ గవర్నన్స్ ను సద్వినియోగం చేసుకోవాలని ఏపీఎంకే చంద్రశేఖర్ తెలిపారు. దీనికి సంబంధించి మండల పరిషత్ కార్యాలయం నుంచి బాలాజీ కాంప్లెక్స్ కూడలి వద్ద వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీఎం చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రజలకు ఉన్న సమస్యలతో దాదాపు 700 రకాల సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. అలాగే ఈ వాట్సాప్ గవర్నెన్స్ లో ప్రజల సమస్యలను వాయిస్ రూపంలో గానీ ఎస్ఎంఎస్ రూపంలో గానీ సమస్యను పొందుపరిచినట్లయితే ప్రభుత్వం వారు ఆ సమస్యను ఆయా ప్రభుత్వ శాఖ ద్వారా సమస్యను పరిష్కరిస్తారని తెలిపారు. ప్రజలు కార్యాలయాలకు వెళ్లకుండా నేరుగా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సేవలు పొందేలా అవకాశం ప్రభుత్వం కల్పించిందని, దీన్ని ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ భూపతి జయమ్మ, పంచాయతీ కార్యదర్శి కవిత, మండల పరిషత్ సీనియర్ అసిస్టెంట్ చంద్రశేఖర్, అన్ని శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రభుత్వం చేపట్టినటువంటి అతి ముఖ్యమైన కార్యక్రమాల్లో ప్రతిష్టాత్మకంగా ఈరోజు వాట్సప్ గవర్నెన్స్ అనే ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి రాపూర్లో ఉన్నటువంటి మండల సమాఖ్య తరపు నుంచి కానీ, అన్ని ఆఫీసుల తరపు నుంచి కానీ మేము ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఒక వాట్సాప్ గ్రూప్ని ప్రవేశపెట్టడం జరిగింది ప్రభుత్వం వారు. సో ఈ వాట్సాప్ గ్రూప్ ద్వారా ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్ని దాదాపుగా 700 సమస్యల్ని పరిష్కరించడానికి అవకాశం ఉంది. దీనికి ఒక వాట్సాప్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రజలు వాట్సాప్ నంబర్ ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యను తెలియజేసుకోవచ్చు. వాళ్ళు వాయిస్ రూపంలో కానీ లేదా వాయిస్ మెసేజ్లో కానీ టైపింగ్ మెసేజ్తో కానీ వాళ్ళు వాళ్ళ యొక్క సమస్యను తెలియజేసినట్లయితే దానికి పరిష్కారంగా ప్రభుత్వం వారు వాళ్ళకి ఏ అధికారుల ద్వారా వాళ్ళకి పరిష్కరించాలో పరిష్కరించడం జరుగుతుంది. అలాగే వాళ్ళు పేపర్ లేనటువంటి ఈ గవర్నెన్స్ ద్వారా మనకు ఆన్లైన్లోనే ఈ యొక్క సమస్యలన్నీ పరిష్కరించడం జరుగుతుంది. సో దీనికి ముఖ్యంగా వాళ్ళు చేసుకోవాల్సిన చర్యలు ఏంటంటే వాళ్ళ యొక్క ఆధార్ నంబరు, లేదంటే ఫోన్ నంబరు, లేదంటే వాళ్ళ యొక్క ఉన్నటువంటి ప్రదేశం యొక్క వివరాలు తెలియజేసినట్టయితే ప్రభుత్వం వెంటనే వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించేదానికి చర్యలు తీసుకుంటుంది. సో ఇది ఈరోజు రాపూర్ మండలంలో మనము ముఖ్యంగా పొదుపు మహిళలు అలాగే ఇతర డిపార్ట్మెంట్ల వాళ్ళ కోఆర్డినేషన్తో చేయడం జరిగింది. Thank you.